హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? అంటే మన ఇంట్లో కష్టాలు, మనం మన కోరిన కోరికలు నెరవేరకుంటే, అంటే రేపే కదండి సంకటహర చతుర్థి. కార్తీక మాసంలో కష్ట నివారణ దీపం అంటే తీరని కోరికలు తీరాలన్నా, అంటే ఇంట్లో కష్టాలు మనం అనుకున్నవి అనుకున్నట్టు జరగకపోవడము, ఇలాంటివి చాలా ఉంటాయి కదండి. డబ్బు సమస్య కానీ, ఇంట్లో అంటే కుటుంబంలో సమస్యలు, ఇలాంటివన్నీ తీరాలన్నా కూడా ఈరోజు ఇలా కష్ట నివారణ దీపం పెట్టుకోండి. ఇలా గణపతి ముందు ఇలా దీపం చేసి పెట్టుకున్నారంటే మన కష్టాలన్నీ తొలగిపోతాయండి. ఐదు రోజుల్లో లేకుంటే పదకొండు రోజుల్లో లేదా ఇరవై ఒక్క రోజుల్లో లేదా సంవత్సరం లోపు మన కష్టాలు, మనకైతే ఏ కష్టమవుతుందో, మన ఇంట్లో సమస్యలు ఏమవుతున్నాయో అవన్నీ వన్ ఇయర్ లోపు అయితే తీరిపోతాయండి. చూసారు కదా, దీనికోసం మూడు రకాలుగా సరి సమానంగా పిండి తీసుకోండి. నేను గోధుమ పిండి, అలాగే కాస్తంత బియ్యం పిండి, అంటే మీకు ఇష్టం, ఇంకా వేరే ఏదన్నా శనగపిండి అయినా తీసుకోవచ్చండి. లేకుంటే కందిపప్పు ఉంటుంది కదండి, అది మిక్సీలో వేసుకుని పొడిలా చేసి ఇందులో కలిపి ఇలా చూపించిన విధంగా, అంటే మీ ఇష్టం అండి, కాస్తంత పచ్చిపాలు పోసినా పర్లేదు, వాటర్తో అయినా పర్లేదు, ఇలా చూపించిన విధంగా కాస్తంత బెల్లం వేసుకొని ఇలా దీపం చేసుకోండి. అంటే బెల్లం వేసుకోవడం వల్ల పిండి ప్రమేద అనేది ఎప్పుడు పగలకుండా వస్తుంది. దీనికోసం ఒక వీడియో చేసి నా ఛానల్లో అప్లోడ్ చేసిన, కావాలనుకుంటే అందులోకి వెళ్ళి చూడండి. చూసారు కదా, ఇలా చేయితోనే ఇలా దీపంలాగా ఈజీగా చేసుకోవచ్చు కదండి. ఒక ఐదు నిమిషాల్లోనే ఇలా దీపం ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా దీనికి గంధం అలాగే కుంకుమ బొట్లతోటి ఇలా అలంకరించుకోండి. చాలా ఈజీగా అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంటే ఇది ఈసారి మాత్రం అంటే కార్తీక పౌర్ణమైన మూడు నుంచి నాలుగు రోజులలో వస్తుంది, కానీ ఈసారి మాత్రం రెండు రోజులు వచ్చింది. సోమవారం అలాగే మంగళవారం. ఇవ్వాలైనా చేసుకోవచ్చు, కుదరని వాళ్ళు మంగళవారం రోజు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ రాగి పాత్ర అయినా తీసుకోవచ్చు, లేదా ఇలాంటి ప్లేట్లోనైనా చేసుకోవచ్చు. దీనికోసం చూసారు కదా, ఇలా కాస్తంత గంధం తీసుకొని లేదా పసుపు తీసుకొని ఇలా కాస్త వాటర్ సహాయంతో ఇలా అలుక్కోండి. చూస్తున్నారు కదండి, ఇలా దీపం పెట్టడం వల్ల మన కష్టాలన్నీ తొలగిపోతాయి. మన కష్టాలు అనేవి తొలగిపోవాలంటే సంవత్సరానికి ఒక్కసారి కదండి, ఇలా చేసుకోవడం పెద్ద కష్టమేమి కాదు కదా. అంటే మనం దేవుని పైన నమ్మకం ఉంటే మనం ఎంతైనా చేస్తాం, ఎలాగైనా చేస్తాం కదా. అందుకే ఇలా చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా ముగ్గేసుకోండి. ఇలా ముగ్గేసుకొని దీన్ని కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకోండి.
ఇలా అలంకరించుకున్న తర్వాత అంటే ఈ పూజ మనం గన్నేరు పువ్వులతోటి చేసుకుంటే చాలా అంటే చాలా ఫలితం వస్తుందండి. అంటే మీకు అందుబాటులో గింట ఉంటే గన్నేరు పువ్వులు ముందుగానే తెచ్చుకొని ఇలా చేసుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం పసుపు కుంకుమలతో ఇలా అలంకరించుకొని ఇలా ముగ్గేసుకోండి. దానిపైనే ఇంకాస్తన్ని అక్షింతలు కూడా వేసుకోండి. చూపిస్తున్నాను కదా, దీనిపైన కాస్తంత పసుపు అలాగే ఇంకాస్తంత కుంకుమ వేసుకోండి. అంటే నేను ఇంతకుముందు రాగి పాత్ర అని చెప్పాను కదండి, రాగి పాత్ర లేని వాళ్ళు ఇలా రాగి ఆకు తీసుకోండి. రాగి ఆకు కూడా లేకుంటే తమలపాకు తీసుకోండి. చూసారు కదా, ఇలా కాస్తంత పసుపు రాసుకొని దీనిపైన కాస్తంత పసుపు అలాగే కుంకుమ కొన్ని అక్షింతలు కూడా దీనిపైన వేసుకోండి. అంటే మనము మన కష్టాలు కానీ మన తీ కో అంటే చాలామందికి కొన్ని కోరికలు ఉంటాయి కదండి తీరనివి, చాలా ఏండ్లుగా మనకు అవి తీరని కోరికలు అలానే ఉండిపోతాయి కదండి. అలాంటి వారు ఇలా చేసుకోండి రేపు. చూసారు కదండి, అంటే ఇది ఈసారి రెండు సార్ రెండు రోజులు వచ్చింది కాబట్టి మీ వీలును బట్టి చేసుకోండి. అంటే ఇది చేసేటప్పుడు ఫాస్టింగ్ ఉండండి. చూసారు కదా, ఇలా మూడు మూడు దోసిళ్ళు లేదా మూడు సార్లు ఇలా వేసుకోండి, లేదా ఐదు దోసిళ్ళు లేకుంటే ఐదు సార్లు అయినా ఇలా వేసుకోవచ్చు. దీనిపైన ఇలా కాసంత పసుపు కుంకుమ వేసుకొని ఒక తమలపాకులో ఇలా గణపతిని ఇలా చేసుకోండి. చూసారు కదా, ఇంకాస్తంత కుంకుమ కూడా దీనిపైన పెట్టుకొని అంటే మన గణపతికి బొట్టు పెట్టుకొని అలాగే వస్త్రం కూడా వేయండి. చాలా చాలా అంటే చాలా మంచిదండి ఇలా ఈ కార్తీక మాసంలో ఇలా చేయడం. వీలుంటే గుడికి వెళ్ళండి, గుడికి వెళ్ళి అక్కడ ఇలా పూజ చేసుకోండి. అంటే మనకు పంతులు అన్నీ చెప్తారు కదండి, ఏం చేస్తే మంచిది ఎలా చేస్తే మంచిదని. ఇంకక్కడ అంటే ఈ సంకటహర చతుర్థి రోజు అక్కడికి వెళ్ళి పూజ చేసుకుంటే అంటే గుళ్ళోకి వెళ్ళి పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. అంటే ఉపవాసం కూడా ఉండండి. దీనికి ఇలా గరకతోటి ఇలా దీపం పెట్టుకోండి. చూసారు కదండి, ఇలా చేసుకున్న తర్వాత పువ్వులతోటి అలంకరించుకోండి. నేను ముందుగానే చెప్పాను కదండి, అంటే ఇలా చేసేటప్పుడు మాత్రం గన్నేరు పువ్వులతోటి పూజ చేస్తే చాలా మంచిది అంటారు పెద్దవాళ్ళు. అంటే మీకు ఇది తెలిస్తే కనుక కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా పువ్వులతోటి అంటే సుగంధంగా వచ్చే పువ్వులతోటి అలంకరించుకొని ఇలా పెడితే చాలా మంచిదట. చూసారు కదా, మన పిండి దీపం కూడా ఇలా పెట్టుకొని ఇలా పువ్వొత్తిని దీంట్లో ఇలా పెట్టుకోండి. అంటే ఆవు నెయ్యితోటి మాత్రమే పువ్వొత్తి ఇందులో పెట్టుకొని అంటే దాని చివరిలో కాస్తంత కుంకుమ పెట్టుకోండి మన కష్టాలన్నీ పోవడానికి.
అంటే మీకు తెలిసే ఉంటుంది కదండి, నరదిష్టి కానీ ఇంట్లో కష్టాలు కానీ ఏమైనా తీరని ప్రాబ్లం వచ్చినా కూడా మనం దీపం పెట్టే ముందు కాస్తంత చివర కుంకుమతోటి పెట్టుకున్నారంటే ఆ దిష్టి కానీ ఆ కష్టం కానీ పోతుంది అంటారు కదా మన పెద్దవాళ్ళు. ఇలా పెట్టుకొని ఇలా ధూపం పెట్టండి. నైవేద్యంగా మాత్రం బెల్లం పెట్టండి. అంటే మీ ఇష్టం అండి. అంటే చాలామంది ఏం పెట్టాలనుకుంటారు కదా, అలాంటప్పుడు బెల్లం మాత్రం ఇంట్లో ఉంటుంది కదండి, అలా పెట్టండి. ఒక కొత్త వస్త్రం తీసుకోండి. తీసుకొని దాంట్లో కాస్తంత పసుపు, కుంకుమ, అలాగే కొంచెం అక్షింతలు వేసుకోండి. ఐదు లేదా పదకొండు కాయిన్స్ దీంట్లో కట్టి ఇక్కడ పెట్టుకొని పూజించుకున్న తర్వాత దాన్ని మన బీరువాలో కానీ దేవుని మందిరంలో కానీ పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. నూట ఎనిమిది సార్లు గణపతి మంత్రాన్ని చదువుతూ పెట్టుకోండి. ఆ మంత్రం ఓం శ్రీం హీం క్రీం గం గణపతే నమః అని నూట ఎనిమిది సార్లు ఇలా చెప్పండి. చాలా అంటే చాలా మంచిది. చూసారు కదండి, అంటే మన కష్టాలు పోవడం కోసం ఈ కార్తీక మాసంలో ఈ సంకట హర చతుర్థి రోజు మాత్రం ఇలా దీపం పెట్టారంటే ఇంట్లో తీరని కోరికలు, బాధలు, కష్టాలు, అంటే మనం అనుకున్న పని అనుకున్నట్టు జరగకపోవడం ఇలాంటివి చాలా ఉంటాయి. ప్రతి ఇంట్లోనూ ఉంటాయి కదండి. నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం పోద్ది. ఇలా ఒకసారి తప్పకుండా ఈ రెండు రోజులలో లేక వీలు కాకుంటే అంటే ఈ కార్తీక మాసం వెళ్ళే వరకు కూడా ఇలా పూజ చేసి చూసారు కదండి, అక్కడ మనము బియ్యం వేసాం కదండి, అది ఆవుకు కానీ మనం నైవేద్యంగా కూడా వండుకొని మన ఇంట్లో ప్రతి ఒక్కరు తినాలండి.
చేసుకోండి.
ఈ పిండి ప్రమిద ఉంటుంది కదండి, ఇది దీపం కొండెక్కిన తర్వాత దీన్ని మళ్ళీ పొడిలా చేసి, అంటే మనకు తులసి చెట్టు ఉంటే తులసి చెట్టు దగ్గర కానీ, లేదంటే ఆవుకు కానీ, లేదా చీమలకు కానీ ఆహారంగా వేయచ్చండి. చూసారు కదండి, నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి. తప్పకుండా ఒకసారి ఇంట్లో ఇలా పూజ చేసుకోండి, అంతా మంచి జరుగుద్ది.